పద్మ విభూషణ్ మెగాస్టార్ చిరంజీవి 70వ జన్మదినోత్సవం సందర్భంగా కావలిపట్నంలోని సెల్ఫీ పాయింట్ వద్ద చిరంజీవి అభిమాన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా జన్మదిన వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో గౌరవ కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ఎమ్మెల్యే చేతుల మీదుగా కేక్ కట్ చేసి అభిమానులకు తినిపించారు. మెగాస్టార్ జన్మదినం సందర్భంగా ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించి చిరంజీవి అభిమానులకు స్వయంగా ఎమ్మెల్యేనే వడ్డించడం జరిగింది. మెగాస్టార్ గొప్పతనం గురించి అద్భుతంగా మాట్లాడిన కావలి శాసనసభ్యులు. ఈ కార్యక్రమంలో భారీగా మెగాస్టార్ అభిమానులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
కుల, వర్గ, వర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి విముక్తి దినోత్సవం నాడు పుట్టిన మహానుభావుడు డాక్టర్ చిరంజీవి గారు. అంటే అందరి హృదయాల్లో నిలబడినటువంటి వ్యక్తి చిరంజీవి గారు. అటువంటి వ్యక్తి యొక్క పుట్టినరోజు కార్యక్రమాన్ని ఈరోజు మన సెల్ఫీ పాయింట్లో మన కావలి మిత్రులందరి సమక్షంలో, ముఖ్యంగా పట్టణ చిరంజీవి గారి ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఈ రోజున ఇక్కడ కేక్ కట్ చేసినందుకు ఫ్యాన్స్ వారందరికీ, ఆయన అభిమానులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను కూడా చిరంజీవి గారి ఫ్యానే. ఆయన కాంతి అందరూ ఆయన ఫ్యానే. సౌమ్యతలో ఆయనను చూసి నేర్చుకోవాలి, క్రమశిక్షణలో ఆయన చూసి నేర్చుకోవాలి, ఎంత ఎత్తుకు ఎదిగినా వదిలే తత్వాన్ని మనం చిరంజీవిలో నేర్చుకోవాలి. ఈరోజు కొన్ని దాదాపు 24,000 ఫ్యాన్స్ సంఘాలు ఉన్నా ఏ ఒక్క రోజు కూడా పెదవి దాటి ఒక వ్యక్తిని విమర్శించని ఒక పాలిటీషియన్ అన్నా, ఒక సినిమా హీరో అన్నా ఒకే ఒక వ్యక్తి చిరంజీవి గారు. అందుకే రోజు వివిధ రకాలైన స్టెప్పులు వేస్తే 24,000 స్టెప్పులు వేసిన గిన్నిస్ బుక్ రికార్డుకి ఎక్కినటువంటి ఒక తెలుగు హీరో మెగాస్టార్ చిరంజీవి. రఘుపతి రాఘవయ్య అవార్డు పొందిన, పద్మభూషణ్ అవార్డు వచ్చిన, పద్మ విభూషణ్ అవార్డు వచ్చిన, ఎన్నో నంది అవార్డులు వచ్చినా ఎక్కడ కూడా తొనకకుండా ఎప్పటికీ కూడా ఇప్పటికీ కూడా నిర్మాతల పట్ల, అభిమాన సంఘాల పట్ల, తోటి సహచరుల నటుల పట్ల ఎప్పుడు కూడా ఒక విధానంగా ఉన్నటువంటి సినిమా హీరో కాదు, రియల్ హీరో ఈ చిరంజీవి గారు.
తను సంపాదించడమే కాదు, తనకున్న దాంట్లో కొంత సేవ చేయాలన్న ఆలోచనతో ఈరోజు బ్లడ్ బ్యాంక్ని ఏర్పాటు చేయటం, ఐ దానాన్ని ఏర్పాటు చేసేందుకు కంటికి దానం చేయండి అని చెప్పి ఈరోజు అవేర్నెస్ క్యాంపులు ఏర్పాటు చేయటం, దాదాపు 1,00,000 మందికి ఈరోజు రక్తదాన శిబిరం ద్వారా ఈరోజు రక్తాలు అందించేటువంటి ఆంధ్రప్రదేశ్ లో ఒక సంస్థ ఉంది అంటే అది రెడ్ క్రాస్ తర్వాత చిరంజీవి గారి సంస్థ. అదేవిధంగా ఈరోజు రక్తదానానికి తో పాటు నేత్రదానానికి కూడా ఇంత ప్రాచుర్యం చెందటానికి కారణం చిరంజీవి గారు. ఆ సమస్యను పరిష్కరించడంలో తనకంటూ ఒక ముద్ర వేసుకున్నటువంటి ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు తర్వాత ఉన్నటువంటి ఏకైక తెలుగు నాయకుడు ఎవరున్నా ఉన్నారంటే అది చిరంజీవి గారే. అటు ఈరోజు 70 సంవత్సరాల వసంతాలు పూర్తి చేసుకున్న తరుణంలో కూడా అందరికీ ఈ రోజు హీరో, కళల హీరో అందరికీ ఆయనే, ఈరోజు నటనలు ఆయనే. బహుశా ఈ రోజు మనకి నాట్యంలోకి వచ్చేలాగా అతను కొట్టిన చెయ్యి లేదు అంటే ఆయన నటన పట్టినటువంటిది, డాన్స్ మీద ఉన్నటువంటి అతని ఆలోచన అటువంటిది. ఆయన చూసి స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు చాలా మంది హీరోలు వస్తున్నారంటే దానికి కారణం చిరంజీవి గారు. అటువంటి వ్యక్తి యొక్క మనం పుట్టినరోజుని మన అందరం జరుపుకోవటం ఇది కావలిలో మంచి సాంప్రదాయం. వాళ్ళ యొక్క అభిమాన సంఘాలని ప్రత్యేకంగా అభినందిస్తున్నా. మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు, ముఖ్యంగా నేను ఇష్టపడేటువంటి ఆయన స్వయం కృషి ఎలా ఎదిగాడో ఆ స్వయం కృషిని తన యొక్క శక్తిని యుక్తిని సినిమాలో చూపిస్తే 1987వ సంవత్సరంలో ఆయన స్వయం కృషి సినిమాని రష్యాలో అనువదించి డబ్బింగ్ చేసుకుని రష్యా దేశమంతా కూడా స్వయం కృషి సినిమాని చూశారంటే ఆ హీరో యొక్క గొప్పతనం అది ఒక తెలుగు వాడిని చిరంజీవికి దక్కిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అటువంటి మహానుభావుడు పుట్టినరోజు జరుపుకోవడం నాకు కూడా చాలా అదృష్టంగా భావిస్తూ, అది మానవతా దినోత్సవం నాడు కులాలు కాదు మతాలు కాదు అందరూ కలిసి ఉండాలని ప్రపంచమంతా కూడా అందరూ ఏకమని చెప్పుకునేటువంటి రోజుల్లో ఒక ఏకాగ్రతకు మారిపోయినటువంటి మెగాస్టార్, అందరి వాడైనటువంటి మెగాస్టార్ యొక్క పుట్టినరోజును నిజంగా జరుపుకోవడం అందరికీ అదృష్టంగా భావిస్తూ మీ అందరికీ కూడా పేరు పేరున ఆయన పుట్టినరోజు తరఫున మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.